ప్రియులారా గమనించండి, ఈరోజు మనం చదువుకున్న వాక్య భాగము మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడి. ఇది యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు చెప్పిన మాట. శిష్యులు ఎక్కడున్నారు? శిష్యులు సముద్రంలో ప్రయాణం చేస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులు సముద్ర ప్రయాణంలో ఉన్నారు. ఆ సముద్ర ప్రయాణంలో వాళ్ళు వెళుతున్నప్పుడు ఎన్నో అలలు, ఎన్నో గాలులు వారికి ఎదురైనాయి. ఈ గాలులను బట్టి, ఈ భయంకరంగా లేచి వచ్చే అలలను బట్టి వారు ఎంతో భయపడుతున్నారు. పడవ మునిగిపోతుందేమో, పడవ తిరిగి పడిపోతుందేమో, మనమందరం చనిపోతామేమో, ఇదే భయము వారి హృదయంలో ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు వారితో పాటు లేడు. ఆయన కొండ మీద ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆయన దూరంగా ఉన్నారు. ఆయనను తన శిష్యుల యొక్క పరిస్థితిని అంతటినీ ఎరిగిన దేవుడు వారిని కాపాడుట కొరకై ఆయన నీటి మీద నడుచుకుంటూ వచ్చి వారిని దర్శించాడు. వాళ్ళని వాళ్ళని దర్శించడానికి నీటి మీద, సముద్రం మీద నడుచుకుంటూ వస్తున్నాడు. అది చూసిన మరి శిష్యులు భయపడ్డారు. అది చూసిన ఆయన శిష్యులు, ప్రియమైన శిష్యులు భయపడిపోయి భూతం భూతం అంటూ అరవడం ప్రారంభించారు. అప్పుడు ప్రభు ఒకటే మాట చెప్పాడు, ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడి. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు ధైర్యం తెచ్చుకొనుడి అని చెప్తున్నాడు. సముద్ర ప్రయాణం లాంటిది మానవుని జీవితం. సముద్ర ప్రయాణంలో సజావుగా ప్రయాణం ఎప్పుడూ సాగదు. ఉన్నపాటున ఉన్నట్టుండి ఒక్కసారి కారు మబ్బులు కమ్మినాయి అంటే ప్రయాణం చేసే యాత్రికులకు ఎక్కడ లేని భయం పట్టుకుంటుంది. ఎక్కడ తుఫాన్ రేగుతుందో, ఎక్కడ సుడిగుండాలు వస్తాయో, ఎక్కడ ఈ సముద్రం ఉప్పొంగుతుందో, మన ప్రయా మన ప్రయాణము చక్కగా కొనసాగుతుందో లేదో అని భయం ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. కాబట్టి సముద్ర ప్రయాణం ఎలాంటిది అని అంటే మరి ఎంతో భయంతో కూడుకున్నది. ఆ రీతిగానే మానవుని ప్రయాణం కూడా, మానవ జీవితము ఎలాంటిది అని అంటే సముద్ర ప్రయాణం లాంటిదే. అందుకనే లోకంలో ఒక మాట ఉంది, సముద్ర ప్రయాణము అంటే భయంతో కూడినది. సముద్ర ప్రయాణము అని అంటేనే ఎంతో భయము. ఎక్కడ మరి ఏ చేపలు, ఒక్కోసారి పెద్ద పెద్ద చేపలు కూడా పడవలను తోకతో కొట్టేస్తాయి. అప్పుడు భయం వస్తుంది. ఆ పడవ మరి తిరిగి పడి కూడా పడిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో శిష్యులు ప్రయాణం చేస్తున్నారు. ఇక్కడ క్రైస్తవ జీవిత ప్రయాణము ఎలాంటిది అనంటే సముద్ర ప్రయాణం లాంటిదే. అంతేకాదు, మానవుని జీవితం ఎలాంటిది అనంటే అనేకమైన ఒడిదుడుకులతో నింపబడింది. వీళ్ళ జీవితము సజావుగా ఉంది, చక్కగా సాగిపోతుంది అనేది ఎవరికి కూడా ఉండదు. ఒకవేళ కోట్లు ఉండినా సరే వారి జీవితంలో ఆటుపోట్లు వస్తూనే ఉంటాయి. బీదవాడు, రిక్షా దొక్కునేవాడు, గుడిసెలో కాపురం చేసేవాడు, అతనికి కూడా ఆటుపోట్లు ఉంటాయి. ఎంత చెట్టుకి అంత గాలి అంటారు లోకంలో. ఈ రీతిగా నీ ప్రయాణంలో కూడా అనేకమైన ఒడిదుడుకులు వస్తున్నాయి. నీ ప్రయాణము ఒడిదుడుకులతో ఉంది. నీ ప్రయాణము ఎంతో భయంతో ఉంది. అయితే ఒకటి గమనించాలి, ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు, ప్రభువు నీతో కూడా ఉన్నాడు. నీ ప్రయాణంలో వచ్చే ఆటుపోట్లను ఆయన గమనిస్తున్నాడు. నీ జీవితంలో వచ్చే అనేకమైన సుడిగుండాలను ఆయన గమనిస్తున్నాడు. గమనించి ఊరుకున్నాడా? లేదు. ఆయన ఈ సమస్యల మధ్య చిక్కుబడిన ఆ పడవను మంచి మార్గంలో చక్కగా సుఖకరమైన క్షేమకరమైన ప్రయాణం ఇవ్వాలని ఆయన ఆ పరలోకము నుంచి భూమి మీదకి దిగి వచ్చాడు. ఎక్కడున్నాడు ఈయన అనంటే ఉన్నత పరిశుద్ధ స్థలములలో నివాసం చేసే దేవుడు మానవుని యొక్క ప్రయాణము సాఫీగా కొనసాగించాలని ఆయన పర్వతమును విడిచిపెట్టి ఆ సముద్రములో, ఆ సముద్రం నీటి మీద నడుచుకుంటూ వస్తున్నాడు. ఈ రోజున విశ్వాసులైన వారు గమనించండి. ఆ రీతిగానే మరి సామాన్యమైన జీవితాన్ని జీవిస్తున్న వారు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. ఆ రీతిగా మనవి చేస్తున్నాం. కనికర దేవుడు కనికరము కలిగిన దేవుడు. నేను శ్రమలలో విడిచిపెట్టేవాడు కాదు, నేను కష్టాలను విడిచిపెట్టేవాడు కాదు. చాలామంది అనుకుంటారు ఏమనంటే దేవుడు నన్ను విడిచిపెట్టేసాడేమో, దేవుడు నన్ను మర్చిపోయాడేమో. శిష్యులు అదే అనుకున్నారు. సముద్ర ప్రయాణం చేయమని చెప్పాడు, మమ్మల్ని కనికరించలేదు, మమ్మల్ని మర్చిపోయాడు, మమ్మల్ని విడిచిపెట్టేశాడు అని శిష్యులు బహుశా అనుకుని ఉండవచ్చు. కానీ దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. ఆయన శిష్యుల యొక్క స్థితిని, దీనస్థితిని చూసి ఆయన వచ్చేసాడు. సముద్రం మీద నడుచుకుంటూ వచ్చాడు. ఏమంటున్నాడు తెలుసా? ధైర్యం తెచ్చుకోండి, నేనే, భయపడకుడి, నేనే భయపడకుడి అని చెప్పాడు దేవుడు. ధైర్యం తెచ్చుకోండి, నేనే. నేనే అంటే ఏంటి? వస్తున్నది నేనే. ఈ భూమిని ఆకాశములను సృజించిన వాడును నేనే. ఈ తుఫానును రేపినవాడును నేనే. ఈ తుఫానులో ఘోరమైన పరిస్థితులు కల్పించిన వాడును నేనే. ఎందుకు దేవుడు ఘోరమైన తుఫానును పంపించాడు? శిష్యులు కదా. శిష్యులు మరి ఆ ప్రభుకి ఇష్టమైన వారు కదా. వారి మీదకు తుఫాను ఎందుకు వచ్చింది? వారెందుకు అలాంటి భయంతో నింపబడ్డారు? ఇక్కడ గమనించేది ఏంటి అని అంటే, దేవుడు తన వారైన వారందరినీ కూడా అనేకమైన పరిస్థితులు గుండా నడిపించి వారిని ఉన్నతమైన స్థానంలోనికి నడిపిస్తాడు. యేసు ప్రభు వారు చేసిన కార్యం ఏమిటి అని అంటే, సముద్రంలో తుఫాను రేపాడు. ఆ తుఫానును రేపినది, గాలిని రేపినది ఎవరు అంటే దేవుడే. ఎందుకు రేపాడు? వారికి కష్టం కదా, వారికి నష్టం కదా. శ్రమలలో వారు ధైర్యంగా ఉండటానికి, శ్రమలలో వారు సత్యాన్ని గ్రహించడానికి దేవుడే వారి మీదకి ఈ గాలిని రప్పించాడు. ఈ రోజున నీ మీదకి కూడా గాలి వచ్చింది, నీ మీదకి కూడా తుఫాను వచ్చింది, నీ మీదకి కూడా అలలు వస్తున్నాయి, నీ మీదకి కూడా అనేకమైన అలలు లేస్తూ ఉన్నాయంటే కారణం ఏంటో తెలుసా? దేవుడే వాటికి అనుమతించాడు. దేవుని అనుమతి లేకుండా ఏది కూడా నీ దగ్గరికి రాదు. ఎన్నోసార్లు ఎందుకు వచ్చినాయి కష్టాలు, ఎందుకు వచ్చినాయి శ్రమలు, ఎందుకు వచ్చినాయి ఎలాంటి పరిస్థితులని మనం అనుకుంటాం. కానీ దానికి కారణం ఎవరంటే దేవుడే. దేవుడే ఈ గాలిని పంపించాడు, ఈ గాలి తుఫానును రేపినాడు. అక్కడ శిష్యులు భయపడుతూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. అయితే దేవుడు చెప్పే మాట ఏంటంటే, ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడి. ఈ రోజున ఎంతోమంది ధైర్యం చెడిన వారై నా మరి భయముతో నింపబడి ఉన్నారు. ధైర్యం లేదు, భయపడుతూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. ఏమవుతుందో, నా జీవితం ఏమవుతుందో, ఈ పడవ ప్రయాణం చక్కగా కొనసాగుతుందో లేదో, ఈ జీవితం కొత్తగా సా చక్కగా సాగుతుందో లేదో అని భయములతో నింపబడి ఉన్నారు. ఇక్కడ మనం గమనించేది ఏమిటి అని అంటే, దేవుడు తోడై ఉన్నప్పుడు ఆ పడవ ప్రయాణం చక్కగానే సాగుతుంది. నీ పడవలోనికి యేసయ్య వచ్చి కూర్చోడానికి అదిగో సముద్రం మీద నడుచుకుంటూ వస్తున్నాడు. ఆయన నీ జీవితాన్ని మంచి మార్గంలో నడిపించడానికి, నీ కన్నులు తెరిపించడానికి దేవుడు సముద్రం మీద నడుచుకుంటూ వస్తున్నాడు. చూసిన శిష్యులు భయపడ్డారు. నేనే అని చెప్పాడు ప్రభు. అయితే నీవే అయితే ప్రభువా, నేను కూడా నీటి మీద నడుచుకుని రావడానికి నాకు అనుమతి ఇవ్వు అని పేతురు అనే శిష్యుడు అడిగాడు. వెంటనే ప్రభు అన్నాడు, పేతురు వచ్చేయి అన్నాడు. పేతురు వెంటనే పడవలో నుంచి కాలు తీసి సముద్రం మీద పెట్టాడు. సముద్రం మీద నడుచుకుంటూ వెళుతున్నాడు ప్రభువుని చూస్తూ. ఎంత గొప్ప దేవుడు అని అంటే పేతురును కూడా సముద్రం మీద నడిపిస్తూ ఉన్నాడు. పేతురు విశ్వాసంతో నడుచుకుంటూ వెళుతున్నాడు. ప్రభువుని సమీపిస్తూ ఉండగా గాలి ఒక్కసారిగా వీచింది. గాలిని చూసిన భయపడిన పేతురు మునిగిపోసాగాడు. ఇక్కడ మనం గమనించేది ఏంటంటే, ప్రభు వైపే చూసినప్పుడు ఎక్కడ మునిగిపోము.
ఎక్కడ తొట్టిల్లము, ఎక్కడ భయపడము, ఎక్కడ కూడా ఆందోళన చెందము. అనేకులు ఎందుకు ఆందోళన చెందుతున్నారు ఈ రోజున? వారి ప్రయాణంలో, వారి విశ్వాసపు యాత్రలో ఎందుకు వారు ఆ తొట్టిల్లుతున్నారు? కారణం ఏమిటి అని అంటే, ప్రభువును కాకుండా లోకాన్ని చూస్తున్నారు, ప్రభువును కాకుండా పరిస్థితులను చూస్తున్నారు. గాలి వీస్తూ ఉంది, అయ్యో ఈ గాలి ఇంతగా వీస్తుందే, తన మనసుని పేతురు గాలి మీద పెట్టాడు, ఆలోచన చేసినాడు. ఆ ఆలోచనే అతన్ని ముంచివేసింది. పేతురు మునిగిపోసాగాను. పేతురు మునిగిపోతున్నప్పుడు అరిచాడు, యేసుప్రభువా నేను నశించిపోతున్నాను, యేసుప్రభువా నన్ను క్ష నన్ను నన్ను రక్షించు, నన్ను రక్షించు అంటూ పేతురు కేకలు వేశాడు. వెంటనే ప్రభు అన్నాడు, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడ్డావు? సందేహం మనిషిని తినేస్తుంది, సందేహము మనుషులను ముంచివేస్తుంది, సందేహము కూల్చివేస్తుంది, సందేహము మునిగిపోయేటట్లు చేస్తుంది. పేతురులో ఉన్న సందేహమే పేతురును ముంచివేసింది. పేతురు మునిగిపోతూ ఉన్నాడు. యేసయ్యా నన్ను రక్షించు అని చేతులు చాపుతున్నాడు. వెంటనే ప్రభు వచ్చి ఆ చేతులు పట్టుకుని పైకి లేపి, అల్ప విశ్వాసి, ఎందుకు నువ్వు సందేహపడ్డావు? సందేహపడే వారి జీవితాలలో నష్టం జరుగుతుంది. యేసయ్య మీద విశ్వాసం ఉంచాలి, యేసయ్య మీద నమ్మిక ఉంచాలి. యేసు ప్రభు నన్ను నడిపించే దేవుడని విశ్వాసం ఉంచినప్పుడు గాలి తుఫాన్లను అణిచివేసి, సముద్ర తరంగములను అణిచివేసి, మీదకి వస్తున్న అనేకమైన సముద్ర ఘోషలను అణిచివేసి దేవుడు నెమ్మదిగా నడిపిస్తాడు. పేతురును చేపట్టుకుని పైకి లేపాడు. పేతురు పద పడవలోకి వెళ్దాం పద అని చెప్పి ఇద్దరు కలిసి వచ్చి పడవలోకి ఎక్కి కాలు పెట్టారు. అంతే, వెంటనే సముద్రం మీద వస్తున్న గాలులన్నీ ఒక్కసారి నిశ్శబ్దమైపోయినాయి. ఎక్కడ గాలి లేదు, ప్రశాంతమైన వాతావరణం వచ్చింది. యేసు ప్రభు ఆ పడవలోకి వచ్చినాడు. ఆ పడవ ఇప్పుడు నెమ్మదిగా మార్చబడింది. నీ జీవితంలోనికి యేసు ప్రభు వచ్చినప్పుడు నీ ప్రయాణము సమాధానంగా సాగుతుంది. ఎలాంటి అలలు అలజడులు ఉండవు, ఎలాంటి గాలి తుఫానులు రావు, ఎలాంటి భీకరమైన పరిస్థితులు నీ మీదకి రావు. ఈ రోజున అనేకమైనవి నీ మీదకి వస్తున్నాయి. కారణం అంటే యేసు ప్రభు ఆ పడవలో లేడు. యేసు ప్రభు పడవలోనికి వచ్చినాడు. అయితే పడవలోనికి వచ్చిన వెంటనే అక్కడ శిష్యులందరూ కలిసి ఏమని ఆయనకు మొక్కినారంటే, ఈయన నిజముగా దేవుని కుమారుడు అని ఆయనకు మ్రొక్కారు, మ్రొక్కినారు. ఈయన నిజముగా దేవుని కుమారుడు అని అప్పుడు మొక్కుతున్నారు అని అంటే వారి జీవితాల్లో మరి ఏం గ్రహించారు ఇంతకాలము?
ఇంతకాలం వారు ఏం తెలుసుకున్నారు? ఈయన నిజముగా దేవుని కుమారుడు అని ఆయనకు మ్రొక్కినారు కదా. అంటే ఇంతకాలము ఈయన నిజముగా దేవుని కుమారుడు అని వారు ఎరగలేదు. ఎరగలేదు కాబట్టే దేవుడు ఎరుగునట్లుగా తుఫానును రప్పించినాడు. ఆయన నిజముగా దేవుని కుమారుడని ఎరుగునట్లుగా దేవుడే గాలిని రప్పించినాడు. అందుకనే చెప్పాడు, ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడి. ఎంత గొప్ప మాట ఇది. ఈ రోజున అనేకులు అనేకమైన విషయాల్లో భయపడుతూ ఉన్నారు, అనేకమైన విషయాల్లో కృంగిపోతూ ఉన్నారు, అనేకమైన విషయాల్లో మరి నష్టపోతూ ఉన్నారు, ఆత్మీయంగా గ్రహించలేని స్థితిలో ఉన్నారు. అయితే ఈ రోజున ప్రభు మనకు తెలియజేసే మాట ఏంటి అని అంటే, సముద్రపు పొంగులను అణిచివేసే దేవుడు, గాలి తుఫాన్లను ఆపివేసేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈరోజు నా ప్రియమైన స్నేహితుడా, ప్రియమైన సహోదరి, నీ జీవితంలో ఎన్నో తుఫాన్లు వస్తున్నాయి, ఎన్నో అలలు వస్తున్నాయి, ఎన్నో సమస్యలు వస్తున్నాయి, ఎన్నో పోరాటాలు వస్తున్నాయి. కుటుంబంలో పోరాటం వస్తుంది, ఆఫీసులో పోరాటం వస్తుంది, లేదంటే ఇంటిలో పోరాటము, ఇరుగు పొరుగు వారి ద్వారా పోరాటము, బంధుమిత్రుల ద్వారా పోరాటము, ఎన్నో పోరాటాల మధ్య నువ్వు నలిగిపోతూ ఉన్నావు. అయితే సత్యాన్ని గమనించు, యేసయ్య నీకు తోడుగా ఉండే దేవుడు. ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడి, ప్రభువు వైపు తిరుగు. ఏమైనా తెలుసా? ఈయన నిజముగా దేవుని కుమారుడు. నీ హృదయంలో ఇలాంటి ఉన్నతమైన విశ్వాసం కలగాలని దేవుని యొక్క ఉద్దేశం. ఈయన నిజముగా దేవుని కుమారుడు. దేవుని వైపు తిరిగి చూడు, దేవుని వైపు మళ్ళీ చూడు, ఆయన మీద ఆనుకుని ఆధారపడు. దేవుడు నీ జీవితంలో శాంతి, సమాధానము, నెమ్మదినిస్తాడు. నీ మీదకి వస్తున్న గాలి తుఫాన్లను, నీ మీదకి వస్తున్న అలలను, నీ మీదకి వస్తున్న సముద్ర ఘోషను అణిచివేసి ఆయన నీకు నెమ్మదిని కలుగజేస్తాడు. ధైర్యం తెచ్చుకో, యేసుప్రభు ఉన్నాడు. తీర్మానం కలిగి ఉండు, యేసుప్రభు నా హృదయంలోనికి రా. నా హృదయంలో ఎన్నో తుఫాన్లు లేస్తూ ఉన్నాయి, నా హృదయంలో ఎన్నో భయంకరమైన అలలు లేస్తూ ఉన్నాయి, సముద్రపు ఘోష వినబడుతూ ఉంది, నేను భయంతో ఉన్నాను. యేసు ప్రభువా నా హృదయం అనే పడవలోనికి రా ప్రభువా అంటూ యేసు ప్రభును హృదయంలోనికి ఆహ్వానించు. ఆయన సముద్రపు ఘోషను అణిచివేసే దేవుడు. కనుకనే ఈరోజు నీవు తీర్మానం చేసుకో, యేసు ప్రభు నా హృదయంలోనికి రమ్మని యేసు ప్రభువుకు ప్రార్థన చేస్తే నిజమైన దేవుడు, నిత్య జీవమునిచ్చే దేవుడు నీ జీవితానికి శాంతిని సమాధానమును ఇచ్చి నిన్ను బలపరుస్తాడు. దేవుడు ఈ వాక్య భాగమును దీవించునుగాక.